ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వచనం. ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని. ప్రభునందు ప్రియులారా, ఆ దినము యెషయా అనే భక్తుని ద్వారా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానము దేవుడు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడను అనే వాగ్దానం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడండి. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు అనే భక్తుడు ఉన్నాడు. దావీదు మంచి భక్తుడు. జెరూసలేముకి 8 మైళ్ళ పల్లపు ప్రాంతంలో గొర్రెలు కాసుకుంటుండగా ఆయన స్తుతిస్తున్నటువంటి ఆయనకున్న విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆ వ్యక్తిని జెరూసలేములో రాజుగా చేశాడండి. రాజుగా చేయటం కాదు, దేవుడు ఎంత గొప్పగా ఆ వ్యక్తిని ఆశీర్వదించాడు. అయితే బైబిల్ చెప్తుంది, దావీదు ఎంత భక్తిపరుడో దేవునిలో ఉంటున్నాడో, దావీదుకు కొన్ని శ్రమలు వచ్చాయి. అందులో తన కుటుంబీకులే, తన కుమారుడైన అబ్షాలోమే తనకు విరోధంగా నిలబడ్డాడండి. అలాగనే సౌలు ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అలాంటి సౌలు ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతో విరోధంగా నిలబడిన సందర్భం మనకు కనబడుతుంది. దావీదుని చంపాలి అని ఆలోచన కలిగిన వాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి హేళనలోనూ అవమానంలోనూ నిందలోనూ దావీదు ఒక్కొక్క మెట్టెక్కుకుంటూ దేవుడు తన జీవితంలో ఎక్కడ కూడా ఆయన్ని సిగ్గుపరచలేదు, అవమానానికి అప్పగించలేదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా దాంట్లో దేవుడు గొప్పగా దావీదు నిలబెట్టేవాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే మన జీవితంలో కూడా ఒకవేళ నేను ఈ పరిస్థితుల వల్ల అవమానం అయిపోతానా, ఈ పరిస్థితుల వల్ల నేను సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుందా, తలదించుకునే పరిస్థితి వస్తుందా, అవమానం పొందే స్థితి అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దావీదుకు తోడైన దేవుడు ఈరోజు నీకు తోడై ఉన్నాడండి. అయితే ప్రియులారా, ఒక ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో భర్త చనిపోయాడు, భార్య ఉంది, ఒకే ఒక కొడుకు.
తల్లి కొడుకు మీద చాలా ఆశలు పెట్టుకుంది. ఎంత ఆశలంటే, తను ఏం కలగంటుందంటే, ఏం ఆలోచిస్తుందంటే, నా కొడుకు మంచిగా స్కూలుకు పోవాలి, మంచి కాలేజీలకు వెళ్ళాలి, మంచి యొక్క చదువు చదువుకోవాలి, మంచి బంగారు పతకాలు పొందాలి, బంధువుల మధ్యన, ఇరుగు పొరుగు వారి మధ్యన, అందరి మధ్యన నా కుమారుడు యోగ్యమైన స్థితిలో ఉండాలని తల్లి కళ్ళగంటుందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది కళ్ళకంటుందో ఆ తల్లికి ఆపోజిట్గా జరిగింది ఏంటంటే, సరిగా స్కూల్కి వెళ్ళేవాడు కాదు, అలాగనే సరిగా కాలేజీకి వెళ్ళేవాడు కాదు. చెడ్డ స్నేహితులు తిరగటం మొదలుపెట్టాడు. చెడు అలవాట్లు ఆయన జీవితంలోకి రావటం మొదలుపెట్టినాయి. ఎప్పుడు అనని తల్లిని దురభ్యాసాలు ఆడటం, చేయి పైకి లేపటం, ఎంత తల్లికి వేదన అంటే కొడుకును బట్టి అంత వేదనండి. ఒకరోజు భయంకరమైన మాటలని కొడుకంటే కృంగిపోయి, నా కొడుకు ఎలా మారుతాడు, ఎలా రక్షించుకోవాలి, నా కొడుకు ఎంత గొప్పవాడవ్వాలి, నా కొడుకు దేవుణ్ణి కలిగి ఉండాలి, దేవుని సన్నిధిలో ఉంటే బాగుండేదని ఆమె చాలా ఆశపడ్డది. బైబిల్ చెప్తుంది, ఆశపడ్డ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు. ఆమె ఎన్ని ప్రయత్నాలు చేయాలో చేసి ఇక మా వల్ల కాదనుకొని దేవుని సన్నిధికి వచ్చి తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించింది. కన్నీటితో, ప్రభువా, నా బిడ్డను గుర్తు చేసుకో, నీ సన్నిధానములో నా బాధను, నా కష్టాన్ని, నా పరిస్థితిని, నా కన్నీటిని ఇగో నీ సన్నిధిలో వదిలిపెడుతున్నా చెప్పి గాంభీరంగా ఏడ్చిందండి. ఏడ్చిన ఆమె జీవితంలో దేవుడు కలగజేసుకున్నాడు. ఒకరోజు తన హృదయాన్ని అంతా మారిపోయింది. తనేం కోరుకుందో మళ్ళీ కాలేజీ లైఫ్లో ఒక అద్భుతమైన విధంగా పథకాలు కాదండి, బంగారు పథకాన్ని సంపాదించుకునే స్థితికి వచ్చాడు. అంత మాత్రమే కాదు, దేవుని సన్నిధిలో ఓ ప్రత్యేకమైన పాత్రగా ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, ఓ శ్రేష్టమైనటువంటి ఉద్యోగం వచ్చింది, మంచి యొక్క వివాహము. తన తల్లి అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. దేవుడు సహాయం చేయువాడండి, కనుక సిగ్గుపడాల్సిన అవసరము లేదు. తల్లిని దేవుడు సిగ్గుపరిచిన దేవుడు ఈరోజు అంటున్నాడు, నీకు సహాయం చేసి ఆ యొక్క ఏ పరిస్థితులు నువ్వు ఉన్నావో ఆ పరిస్థితులు దేవుడు నిన్ను అవమానానికి అప్పగించడు, కానీ నీకు సహాయం చేయి దేవుడును అన్నాడని మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ యొక్క వాగ్దానాన్ని వింటున్నారు, క్లెయిమ్ చేసుకుంటున్నారు, ఎంతమంది ప్రభా తండ్రి దాన్ని బిలీవ్ చేశారో వారి జీవితంలో నెరవేర్చబడునుగాక.
దేవా, మీరే వారికి సహాయం చేసి ఆ యొక్క అవమానం, నింద, హేళ నుంచి మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదయ్యా, ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దయని కిరీటం ఇచ్చి ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డల్ని ప్రభువా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని, గృహాన్ని, బిడ్డలను, వారి ప్రయత్నాలను, వారి జీవితంలో ఒక్కొక్క కార్యము జరుగునుగాక. వారికి మీరే సహాయం చేసి వారి అవమానాలని కొట్టివేయబండిగాక. వారు నాయన నిందకే హేళనకి అప్పగించకుండా ఒక గొప్ప ఆశీర్వాదానికి, మేలులకి, ఆరోగ్యానికి అన్నిటికీ అప్పగించబడుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.